Preview, preview.
సొంత ప్రయోజనాల కోసం వెన్నుపోటు రాజకీయాలు చేయొద్దని డోర్నకల్ మండల వెన్నారం బీఆర్ఎస్ గ్రామ పార్టీ అధ్యక్షుడు కాసర్ల శ్రీను అన్నారు. వెన్నారం గ్రామ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బానోత్ భారతి గెలుపు కోసం ఇంటింటికి తిరిగి ప్రచారం చేశారు. బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోసం పార్టీ కార్యకర్తలు సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పారు. సొంత ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీలో ఉండి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఓడించే ప్రయత్నం చేస్తే పార్టీ నుంచి మాజీ ఎమ్మెల్యే డిఎస్ రెడ్డి నాయక్ ఆదేశాల మేరకు క్రమశిక్షణ చర్యలు ఉంటాయని హెచ్చరించారు. రానున్న రోజుల్లో తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
కాసర్ల శ్రీను. నేను ఇంత మునుపు నేను టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. గతంలో అనివార్య కారణాల వల్ల నేను ఆ పార్టీ కాంగ్రెస్లో పోవడం జరిగింది. దా గ్రామ గ్రామ కాంగ్రెస్లో నచ్చక మరి నా సొంత గూటికి నేను చేరటం జరిగింది. ఆ సొంత గూడి చేరిందే కాకుండా ఎమ్మెల్యే గారు పిలిచి బా ఏ క్యాండిడేట్ని పెడతానో సీను తీసుకొని రా అని చెప్పేసి ఎమ్మెల్యే గారు బా దగ్గరికి తీసుకొని పోవడం, మాజీ ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకొని పోయి ఎమ్మెల్యే గారు రెడ్డి నాయక్ గారి దగ్గర తీసుకొని పోయి బలపరుచుకొని బలపరిచి బానోతు భారతిని బలపరిచిన ప్రచారం చేసుకోండి, నేను కూడా వస్తా, మనం చేసిన అభివృద్ధి ఇంటింటికి చెప్పండి, తాగునీరు ఇచ్చింది మనమే, సీసీ రోడ్లు ఇచ్చింది మనమే, వెయ్యి రూపాయలన్న పింఛను రెండు వేలు చేసింది మనమే, మరి ఇట్లా చెప్పి కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలు కూడా ఇచ్చింది. ఆ వాగ్దానాలు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తానని ఇయ్యలేదు, తులం బంగారం ఇస్తానని ఇయ్యలేదు, చదువుకున్న అమ్మాయిల స్కూటీ ఇస్తానని ఇయ్యలేదు. ఇవన్నీ కూడా చెప్పి ప్రజల దగ్గరికి పోయి ఇంటింటికి పోయి ప్రచారం చేసి మనం చేసిన అభివృద్ధి చేసి చెప్పి క్యాండిడేట్ మన పెట్టిన అభ్యర్థిని గెలిపించుకొని రావాలని ఎంఏ రెడ్డి నాయక్ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా మన అభ్యర్థికి వ్యతిరేకంగా ఎవరైతే ఇతర పార్టీలకు కానీ మన అభ్యర్థినికి ఓడి గెలుపు కోసం పనిచేయని ఎవరైనా ఉంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తానని చెప్పింది. భారతీయ రామకుంట తండా, ఆమె పేదరాలు, ఆమె టీఆర్ఎస్ గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీలోనే ఉంది. ఆమె ఇప్పటికి కూడా ఏ పార్టీకి పనిచేయలేదు. ఆమె మేము గతంలో ఆమె టీఆర్ఎస్ కుటుంబమే కాబట్టి ఆమెను తీసుకొని రావటం జరిగింది. ఆమెను కూడా సార్ ఎమ్మెల్యే గారు రెడ్డి నాయక్ గారికి కూడా చెప్పడం జరిగింది, ఏమో కూడా మన పార్టీకి ఏమికే ఇచ్చినాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఆమె గెలిస్తే గ్రామాన్ని అభివృద్ధి పదంలో అవినీతి అవినీతి జరగకుండా, గ్రామ పంచాయతీ విషయంలో అవినీతి జరగకుండా ఆమెను ఖచ్చితంగా ఆమెని ఆమె గ్రామం కోసం గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తుందని చెప్పేసి చెప్తున్నాను.